నమస్కారం నాగార్జున గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. ఫైన్ అండి.
ఓకే, సో మా ఆడియన్స్ కోసం మిమ్మల్ని మీరు ఒక్కసారి పరిచయం చేసుకోండి.
సరే, నా పేరు నాగార్జున రాజు అండి. నేను హౌసింగ్ కార్పొరేషన్లో పనిచేస్తున్నాను. మా మిస్సెస్ పేరు యామిని సత్య, తెలంగాణ మోడల్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. మా పాప హర్షిత డిలైట్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుందండి. నేను ఒక వన్ ఇయర్ నుంచి ఈ టెర్రస్ గార్డెన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
ఎన్ని మొక్కలు ఉంటాయి ఇక్కడ మొత్తం?
మాది మూడు వందల గజాల ప్లేస్ అండి. ఇది సుమారుగా ఒక మూడు వందల మొక్కలు ఉంటాయి.
ఓకే.
నేను ఇల్లు కన్స్ట్రక్షన్ ఉన్నప్పటి నుంచెల్లే ప్లాన్ చేసుకుంటూ వచ్చాను. అప్పటి నుంచెల్లే ఇంటికి వాడినటువంటి వస్తువులతోనే టెర్రస్ గార్డెన్ని స్టార్ట్ చేశాను. నాకు చిన్నప్పటి నుంచెల్లే చెట్లను పెంచాలనే కోరిక ఉంది. ఈ మిద్దె తోట వల్ల ప్రారంభించడం వల్ల నాకు ఆ కోరిక అనేది తీరింది. నేను ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పటి నుంచెల్లే ఇంటికి వాడిన వస్తువులతోనే ఈ గార్డెన్ అనేది తయారు చేశాను. చా గార్డెన్ మెయింటైన్ చేయడం అనేది చాలా ఈజీ, ఖర్చు లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో ఇంటికి వాడినటువంటి వస్తువులతోనే నేను ఈ గార్డెన్ మెయింటైన్ చేశాను. దాంట్లో ఫస్ట్ చూసుకుంటే మనము నల్ల ఇంటికి pipe line, water pipe line వాడిన పైపులతోనే నేను స్టాండ్లు చేశాను. తర్వాత ఇంటికి వాడిన స్టీల్ ఉంటుంది కదండి, స్టీలు మిగలటం సిక్స్టీన్ ఎంఎం స్టీళ్ళతోనే మిగిలితే దాన్ని స్టాండ్లు చేపించాను. తర్వాత ఇంటికి వేసిన కలర్స్ డబ్బాలు మిగలటం వల్ల వాటితోనే మొక్కలు పెట్టాను. తర్వాత స్టాండ్స్ ఉన్నాయి, అవి స్టాండ్లో కూడా మొక్కలు పెట్టాను. స్టాండ్ల మీద టబ్బులు పెట్టి మొక్కలు పెట్టాము. తర్వాత ఇంటికి వాడిన కన్స్ట్రక్షన్కి వాడిన పైప్ లైన్ ఉంటుంది కానీ వాటర్ కొట్టే క్యూరింగ్ పైప్తో కూడా ఇప్పుడు దాంతోనే యూజ్ పాడేయకుండా దాన్ని ఆ పైప్తోనే నేను వాటర్ క్యూరింగ్ అనేది రోజు మార్నింగ్ ఈవినింగ్ చేశాను. తర్వాత ఇంటికి వాడినటువంటి తడికలు ఉన్నాయి కదా, ఆ తడికలను కూడా ఇలా స్టాండ్గా ఉపయోగించానండి నేను. కొన్ని మొక్కలకి మాత్రము, పండ్ల మొక్కలకి మాత్రము టబ్బులు టబ్బులు ఒక డ్రమ్ము తీసుకొని దాన్ని సగం చేసి రెండు రెండు పార్ట్లుగా విభజించి దాన్ని ఒక సగం సగం చేసి దాంట్లో రెండు మొక్కలు పెట్టామండి.
ఓకే, మరి మీరు చిన్నప్పుడు ఇలా మొక్కలు పెంచారా? అంటే చిన్నగా ఉన్నప్పుడు ఊర్లలో ఎక్కువగా కనిపించేవి.
చిన్నప్పుడు ఏమి ఉన్నాయి కదండి, మనకు agriculture వ్యవసాయం లేదండి. ఊళ్ళో చూసేది కానీ చూసి ఇలా పెంచుకోవాలి అనిపించేది కానీ మనకు వ్యవసాయం లేకపోవడం వల్ల అది లేదు, అది ఆ కళ అనేది తీరకుండా పోయింది. ఇప్పుడు సొంత ఇల్లు కట్టుకుంటాం వల్ల ఆ కళ అనేది నెరవేరింది, చెట్లు పెంచాలనేది. ఇంతకు ముందేమో ఉంది కానీ మనకు వ్యవసాయ భూమి కానీ అవి లేకపోవడం వల్ల పెంచలేకపోయాను. ఇప్పుడు సొంతంగా ఇల్లు కట్టుకున్నాం కాబట్టి ఆ కళ అనేది చెట్లు పెంచాలి అనే దాంతో అన్ని రకాల పూల చెట్లు, పండ్ల మొక్కలు, ఆకుకూరలు అన్నీ పండించగలుగుతున్నానండి ఇప్పుడు.
సో ఆ ఆశని ఇప్పుడు నెరవేర్చుకుంటున్నారనమాట.
ఆ ఆశయాన్ని ఇప్పుడు నెరవేర్చుకుంటున్నాను. ఇల్లు కట్టడం వల్ల కొత్తగా ఇల్లు కట్టేటోళ్లకు ఇది మంచి అవకాశం అండి, మంచి బాగా ఉంది.
ఓకే. మొదటగా మీరు గార్డెన్ పెడతాను అని ప్లాన్ వేసుకున్నప్పుడు ఇంట్లో నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చింది మీకు?
ఇంట్లో నుంచి మంచి సపోర్టే ఉందండి. మా మిస్సెస్ కానీ మా పాప కానీ అందరూ సహకరించారు.
ఓకే. ఈ గార్డెన్ పెట్టడానికన్నా ముందు చిన్న చిన్న కుండీల్లో ఇంతకుముందు సాగు చేసుకునే వాళ్ళ?
అంటే ఊకనే కొద్దిగా ఇక పక్కనే కిరాయికున్నామండి. అలా కిరాయికున్న దాంట్లో ఊకనే ఆకుకూరలు పెట్టేసి రెండు మూడు రకాల ఆకుకూరలు పెంచితే వల్ల మంచిగా వచ్చినాయండి అవి.
ఓకే.
దానివల్ల మనం కూడా ఇక్కడ మన ఇంటి మీద బయటికి పోయి కూరగాయలు మనం కొనకుండా మన ఇంట్లోనే పండించుకోవాలి, మన ఇంట్లోనే చేసుకోవాలి అనే దాంతో ఇట్లా టెర్రస్ గార్డెన్ ఒకటి యూట్యూబ్లో చూసి పెట్టాలని ఇలా చేసుకున్నాం.
ఓకే. సో ఇప్పుడు ఈ బెడ్స్ ఇవన్నీ కూడా రెడీ చేశారు కదా, ఇంట్లో ఉన్న కన్స్ట్రక్షన్ సామాన్లతోనే రెడీ చేశాను అని అన్నారు కదా, ఈ ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది?
అవునండి. లో
ఎవరైనా ఐడియా ఇచ్చారా లేదంటే యూట్యూబ్లో?
అంటే యూట్యూబ్ యూట్యూబ్లో చూసినండి. యూట్యూబ్లో చూసి మొత్తము ఎలా వాళ్ళు ఎలా చేశారు, మనం ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చూస్తూ ఉంటే కొన్ని ఐడియాస్ వచ్చాయి. అప్పుడు ఇంటికి మిగిలినటువంటి ఇసుక ఇటుకలు మిగిలితోనే మనం మడులు కట్టించామండి.
ఓకే.
ఆ మడులు మూడు కట్టించాము. దాని సైజులు ఏంటంటే నాలుగు ఫీట్ల వెడల్పు, పన్నెండు ఫీట్ల పొడుగు, ఫీటున్నర హైట్ మీద తోని మూడు మడులు కట్టించానండి. ఆ మూడు మడుల్లో పండ్ల మొక్కలు పెట్టాను. ఒక మూడు పండ్ల మొక్కలు పెట్టాను. మధ్యలో మొత్తము ఒక మడిలో టమాటా, ఒక మడిలో బెండ, ఒక మడిలో గోరుచిక్కుడు, ఆకుకూరలన్నీ పెట్టామండి ఇట్లా.
అయితే జనరల్గా ఇలా మడులు కట్టించుకోవాలి అనుకున్నప్పుడు చాలా మందికి ఏం డౌట్ ఉంటుంది అంటే బరువు ఎక్కువ అయిపోవడం వల్ల ఏమైనా ఇబ్బంది వస్తుందేమో టెర్రస్కి అన్న భయం ఉంటుంది కదా, మీకు అలా ఏమైనా అనిపించిందా?
అవునండి. అలా ఏం లేదండి. దాంట్లో మనము మట్టితో పాటు కౌడంగు వేసినాం కాబట్టి అది తేలికనే ఉంటుందండి.
ఓకే.
అంత ఇబ్బంది ఏం లేదు. మనం ఫంక్షన్లు చేసినప్పుడు కానీ నాలుగు వందల మంది అట్లా ఫంక్షన్లు చేస్తారు, బరువు ఇల్లు కూలిపోతుంది అనేది అట్లా ఉంటుంది. కానీ ఏం లేదండి, చాలా ఈజీ.